జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారి దాసుడు. ప్రస్తుతం ధనుర్మాసం ప్రారంభమైంది. ఈరోజు రెండో రోజు. అయితే నాకు కొన్ని కొన్ని అధిక కార్యక్రమాలు, సేవల వల్ల ఒకటో రోజు రెండో రోజు పెట్టడం కుదరలేదు. అయితే రేపు మూడో రోజు కాబట్టి ఈరోజు సాయంత్రమే వీడియో అప్లోడ్ చేద్దాం. కొంతమంది నన్ను అడగడం జరిగింది. కాబట్టి అంటే ఇంట్లో ఈ వ్రతంలో భాగంగా ఏ రోజైతే ఆ సంఖ్య గల పాసురాన్ని విన్నపం చేస్తూ హారతి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, చాలామందికి తెలుసు. సో అదే విధంగా ఈ యొక్క పాసుర విన్నపానికి కూడా మీకు పనిచేస్తుంది. అదేవిధంగా ఒకటికి రెండు సార్లు విని నేర్చుకోవచ్చు అనే ఉద్దేశంతో మూడవ పాసురం అనేది ఇప్పుడు చెప్తున్నాను. మూడవ పాసురం దాని యొక్క అర్థం కూడా చెప్తాను, అందరూ కూడా శ్రద్ధగా వినండి. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்வம் நிறைந்தேலோ ரெம்பாவாய். ஓங்கி உலகளந்த உத்தமன் பேர் பாடி நாங்கள் நம்பாவை குச்சாத்தி நீராடினால் தீங்கின்றி நாடெல்லாம் திங்கள் மும்மாரி பெய்தோ ஓங்கு பெரும் சென்னலூடு கயலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிருந்து சீர்த்த முலை பத்தி வாங்கா குடம் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం நிறைந்தேలో రెంబావాయ్. ఆళ్వార్ దివ్య తిరువడిగళే శరణం. శ్రీమతి రామానుజాయన. ఇప్పుడు ఈ పాశురం యొక్క అర్థం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఒక్కొక్క గోపిక ఇంకొక గోపికని నెమ్మది నెమ్మదిగా నిద్ర లేపుకుంటూ వెళుతున్నారన్నమాట. స్వామివారిని చేరుకోవాలి, వ్రతం ఆచరించాలి అని చెప్పేసి. అయితే ఒక్కొక్క గోపిక ఇంకొక గోపికకు సంభాషణ జరుగుతున్నది. మనం ఆ పురుషోత్తముడి యొక్క పాద పద్మములు పూజించాలి, శ్రీనాథుడిని వర్ణించాలి. నారాయణ అనే నామం తప్ప మనల్ని ఇంకేమీ కూడా గట్టెక్కించలేదు. కాబట్టి రా, మనం వెళ్ళి చల్నీటి స్నానం ఆచరించి శుభ్రంగా వస్త్రధారి అయ్యి మనము ఈ యొక్క వ్రతం ఆచరించేందుకు వెళ్ళాలి. లేచిరా. ఆయన ఎటువంటి వాడు అనుకుంటున్నావు? నారాయణుడు ఎటువంటి వాడని అనుకుంటున్నావు అని చెప్పి గోపిక గోపిక సంభాషణలో బలిచక్రవర్తి దగ్గర వామనమూర్తి అవతారంలో వచ్చి 3 అడుగులు నేలడిగి భూమండలం మించి ఆకాశం అంతరిక్షం అంతవరకు ఎదిగిపోయాడు. అంతలాంటి మనిషి మహాదేవత. కాబట్టి ఆయన యొక్క స్తుతి మనల్ని రక్షిస్తుంది. కేవలం ఆయన యొక్క నామం మాత్రమే మనల్ని గట్టెక్కిస్తుంది. కాబట్టి లేచిరా, స్నానం ఆచరించుకుని మనము ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరిద్దాం. ఈ యొక్క ధనుర్మాస వ్రతం ఏదైతే ఉందో దీని యొక్క ఫలితం ఎటువంటిది అంటే కనుక, ఈ వ్రతం ఆచరించడం చేత భూమి మేంచి ఆకాశం వరకు వామనావతారంలో శ్రీ మహావిష్ణువు ఎదిగినట్టుగా ఈ భూమండలం మీద ఉన్న గడ్డి అంటే వరి చేలన్నీ కూడా అంతంత ఎత్తు ఎదిగి సుభిక్షంగా ఉంటాం. నీటికి ఏమాత్రము కొదవ ఉండదు, లోక కళ్యాణం కలుగుతుంది. ఆ నీటిలో నుంచి చేపలు ఎగిరెగిరి తిరుగుతూ సంతోషంగా ఆడతాయి. ఆ నీటిలోంచి కమల పువ్వులు, తామర పువ్వులు బురదలోంచి విచ్చుకుంటాయి. ఆ విచ్చుకున్నటువంటి పువ్వులు ఏవైతే ఉన్నాయో ఆ పువ్వుల మీద పురుగులు వాలి, తేనె పురుగులు వాలి మకరందాన్ని స్వీకరించి మత్తుగా తూలుతాయి. ఇంకా చూడండి, ఆవులంటారా, తర్వాత వచ్చే ఆ గడ్డిని తిన్న తర్వాత ఏదైతే మీ యొక్క ఆవునిచ్చే పాలు పట్టుకోవడానికి కుండలు కూడా సరిపోవు, అదే పనిగా పాలుని వర్షధారల్లో ఇస్తూ ఉంటాయి అని చెప్పేసి చెప్పడం జరుగుతున్నది. అంటే ఆ గోపిక గోపిక సంభాషణల మధ్యలో అంతటి ఈ యొక్క వ్రతం ఆచరిస్తే అంతటి మహాఫలితం వస్తుంది, లోక కళ్యాణం కలుగుతుంది. కాబట్టి లేచి రండి, మనం అందరం కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రతం ఎంతో సంతోషంగా ఆచరించుకుందాము అని చెప్పి ఒక గోపికను పిలవడం. అక్కడ వరకు ఈ యొక్క ఓంగి ఉలగళంద అనే మూడవ పాసురం ఏదైతే ఉందో దాని యొక్క అర్థం తెలుసుకున్నాము. ఈ యొక్క ధనుర్మాసం అనేది కేవలం ఒక వ్రతం అనే కాదు, ఈ కలియుగంలో గోదాదేవి, భూదేవే గోదాదేవి యొక్క అంశలో జన్మించి ఈ యొక్క వ్రతం ఆచరించి తిరుప్పావై అనే ఈ యొక్క పాసురాలు అంటే శ్లోకాలు రచించి శ్రీరంగనాథుడిలో ఐక్యమైంది. చాలా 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 శక్తివంతమైనటువంటి వ్రతం ఈ యొక్క ధనుర్మాస వ్రతము. ధనుర్మాస వ్రతము అనగానే అందరూ ఏమనుకుంటారు అంటే కనుక వివాహం అవ్వని వాళ్ళు చెయ్యాలి లేదా సంతానం లేని వారు చెయ్యాలి అని మాత్రమే అనుకుంటూ ఉంటారు. కాదు, వారితో పాటు ప్రతి ఒక్కరూ వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ పూర్వ సువాసనలతో సైతం ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వ్రతం ఆచరించాలి. ఈ యొక్క వ్రతం ఆచరించడం వల్ల ఇహలోకంలో సర్వ సుఖాలు అనుభవించి ధర్మబద్ధంగా పరలోకంలో శ్రీ మహావిష్ణువును చేరుకుంటాం అనడంలో సందేహం ఏమాత్రమూ లేదు. త్రికరణ శుద్ధిగా ప్రతిరోజు కూడా ఈ యొక్క ధనుర్మాస వ్రతాన్ని ఆచరించుకోవాలి. ఏదైతే తిరుప్పావై అనే గ్రంథం ఏదైతే ఉందో 30 పాసురాలు కూడా, అంటే శ్లోకాలు 30 పాసురాలు కూడా ఆ రోజు ప్రతిరోజు కూడా పారాయణ చెయ్యాలి. స్వామివారి దగ్గర సేవాకాలం చెయ్యాలి. ఏ రోజైతే అంటే ఈరోజు ఉదాహరణకి ధనుర్మాసంలో మూడవ రోజు అంటే ఓంగి యుడగళంద అనే ఒక పాసురం, ఆ పాసురాన్ని 2 సార్లు చదవాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఆ పాసురాన్ని విన్నపం చేస్తూ స్వామివారికి హారతి ఇవ్వాలి. అదే పాసుర విన్నపం. దాని తర్వాత స్వామివారికి తీర్థం, గోష్ఠి ఇవన్నీ కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని యథాశక్తి విష్ణు సహస్రనామం ఇటువంటివన్నీ కూడా పారాయణం చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క ధనుర్మాసంలో నియమ నిబంధనలు ఏకభుక్తం చేయాలి, మధ్యాహ్నం భోజనం చేయాలి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ ఇటువంటివి ఏమీ తగలకూడదు. అంతేకాకుండా పాలు కానీ ఆవు నెయ్యి కానీ ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో స్వీకరించకూడదు. మళ్ళీ ప్రసాదంలో కలిస్తే అది తినవచ్చు, కానీ నేరుగా మనం వండుకొని తినడం అలా చేయకూడదు. అదేవిధంగా ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో భాగంగా మధ్యాహ్నం భోజనం చేయాలి, సాయంత్రం అల్పాహారం చేయాలి, చాలా లైట్గా తినాలి. అదే కాకుండా భూశయనం చేయాలి. మరీ భూమి మీద కాకపోయినా ఒక చేపో బొంతో వేసుకుని పడుకోవాలి. బ్రహ్మచర్య పాటించాలి. అంతేకాకుండా ఈ యొక్క ధనుర్మాసంలో ప్రథమంగా పాసురంలో చెప్పబడింది ఏంటి అంటే, శ్లోకంలో చెప్పబడింది, ఒకరి గురించి ఒకరు మాట్లాడుకోవడం అనేది చేయకూడదు. కేవలం గోవిందనామ స్మరణ తప్ప, ఈ యొక్క తిరుప్పావై అనే పాశురాలు తప్ప అంటే ఒకరు ఒకరు వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతున్నది, మా ఇంట్లో ఏం జరుగుతున్నది, ఇటువంటివి అంటే వేరే వాళ్ళ గురించి మనకు అనవసరం. వేరే వాళ్ళ గురించి పక్కకు వచ్చి చెడుగా చెప్పడం ఇటువంటివన్నీ కూడా చేయకూడదు. ఈ యొక్క పాసురంలో, రెండవ పాసురంలో ఇది ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నదన్నమాట. కాబట్టి ఈ యొక్క ధనుర్మాస వ్రతం తిరుప్పావై అనేది చదవడం రాదు అని అనుకోక్కర్ లేకుండా శుభ్రంగా ఒకటికి రెండు సార్లు నేను చెప్పిందే నా విని ఆ యొక్క పాసురం నేర్చుకోవడానికి ప్రయత్నించి ప్రతి ఒక్కరూ కూడా అది వింటూ చదివితే కనుక వస్తుంది. ప్రతి ఒక్కరూ కూడా ఆచరించండి. నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఆ లింక్ పెట్టుకుని డౌన్లోడ్ చేసుకుని తిరుప్పావై చదువుకోండి. జై శ్రీమన్నారాయణ. మీ శ్రీవారిదాసు.